ఇది కార్ల షెడ్డా లేకుంటే ఫోటో షాపా అనుకున్నా ఫస్ట్లో చూస్తానే, ఏదో షోరూమ్ అనుకున్నా. మళ్ళీ తర్వాత దగ్గరికి వెళ్ళి చూస్తే ఇవన్నీ వర్క్ షాపులు అనమాట. కార్ రిపేర్ వస్తే మనం రిపేర్ చేయించుకునే షాపులు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్ని, కొత్త వెహికల్స్, అమెరికన్ కార్స్ అన్ని.
Hi friends, welcome to our channel. Saudi అరేబియాలో కార్ల షెడ్లు ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉంటాయి, మనం ఈ వీడియోలు అనేది పూర్తిగా చూద్దామండి.
ఈరోజు
అక్కడ కార్లు ఏ విధంగా మెయింటైన్ చేస్తారు, నీట్గా ఉంచుతారా లేదా, ఏ విధంగా కార్ల షెడ్లు ఉంటాయి ఇక్కడ సౌదీ అరేబియాలో, దాని గురించి అండి పూర్తి వీడియో అండి, స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్కు కొత్తగా వచ్చే వాళ్ళందరూ కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్ ఉంటుంది. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.
సౌదీ అరేబియాలో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ నుంచి ఫిఫ్టీ డిగ్రీస్ వరకు ఎండ అనేది స్టార్ట్ అయిందండి. ఆ ఎండకు బయట తిరగాలంటే చాలా ఇబ్బంది అండి. అలాంటిది కార్లు ఏసీ లేకుండా అస్సలు వెళ్ళలేము, జర్నీ కూడా చేయలేము. ఏసీ అనేది వర్క్ చేస్తేనే అండి జర్నీ హ్యాపీగా ఉంటుంది. అదే వర్క్ చేయడం ఆపేసింది అనుకోండి ఏసీ, మనమైతే జర్నీ చేయడం చాలా ఇబ్బంది అండి. ఈ విషయం మా సార్కు చెప్తే, నువ్వు ఫస్ట్ కార్ గ్యారేజ్ దగ్గరికి తీసుకెళ్ళు, కార్ను మొత్తం చూపించు, ఒకటికి రెండు చోట్ల గ్యారేజ్లు మార్చి మార్చి అడిగి చూపించు, ఏంటి ప్రాబ్లం ఏంటి అనేది పూర్తిగా క్లారిటీ తెచ్చుకున్న తర్వాత వర్క్ స్టార్ట్ చేపి అని చెప్పారు. సరే అని నేను కార్ షెడ్ దగ్గరికి కార్ను తీసుకెళ్తా ఉండేటప్పుడు బ్యాక్ కెమెరాతో రికార్డ్ చేసిన వీడియో ఫ్రెండ్స్ మొత్తం ఇది. ఇక్కడ రైట్ సైడ్లో కనపడుతున్నాయి కదా కార్లన్నీ, ఇవన్నీ గ్యారేజ్లో వర్క్ రిపేర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చి ఇటు సైడ్ పెట్టేస్తారనమాట. మొత్తం గ్యారేజ్ దగ్గరికి వచ్చేసాము, దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ రైట్ సైడ్లో కనపడుతున్న మొత్తం ఈ బిల్డింగ్స్ అన్నీ కారు రిపేర్ వచ్చినప్పుడు గ్యారేజ్కు సంబంధించిన కారుకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్నీ రైట్ సైడ్లో కనపడుతున్న బిల్డింగ్స్లలో దొరుకుతాయండి. మనం ఇట్లే ముందుకు స్ట్రైట్ ఇంకా కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కు ఒక రూట్ వస్తుంది. ఆ రూట్ నుంచి మనం అట్లే స్ట్రైట్గా ముందుకు వెళ్ళాలండి. మనం ఈ బ్యాక్ సైడ్, ఈ బిల్డింగ్స్ బ్యాక్ సైడ్ మొత్తం కార్ల షెడ్లు ఉంటాయి. ఇదే అండి ఆ రైట్ సైడ్ అనేది. ఇట్లే స్ట్రైట్ వెళ్తే మనకు ఎదురుగా కనపడుతుంది కదా, బ్లూ అండ్ వైట్ పెయింట్తో ఒక రేకుల షెడ్ అనమాట. అదంతా రేకులే, దగ్గరికి వెళ్ళి చూశాను నేను. చూడండి ఎలా కనపడుతున్నాయో షెడ్లు అన్ని, కార్లు అవి. ఇక్కడ మొత్తం కనపడేటన్ని వెహికల్స్ రిపేరీ చేయించుకోవడానికి వచ్చిన వెహికల్స్ అన్నీ ఉన్నాయి చూడండి. రైట్ సైడ్ అటుపక్క ఇటుపక్క మొత్తం కార్ల గ్యారేజ్లే. ఇక్కడ బయట పార్క్ చేసి లోపల ఆఫీస్ రూమ్లోకి వచ్చి సార్తో మాట్లాడదాం అనుకున్నా, ఇక్కడ ఈ సార్ లేరు. తర్వాత బయటికి వెళ్ళి రికార్డ్ చేద్దాము, వీడియో అన్న కంప్లీట్ చేద్దామని బయటకు వచ్చి రికార్డ్ చేస్తా ఉన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కార్ షెడ్లు చూడండి, అన్నీ ఒకటే విధంగానే కనపడతాయి. ఇక్కడ కనపడుతున్నారు కదా, వీళ్ళందరూ ఇక్కడ వర్కర్లు అనమాట, మెకానిక్స్ అందరూ. అడిగానండి వీడియో రికార్డ్ చేయాలంటే రికార్డ్ చేయని అరబిక్లో చెప్తా ఉన్నాడు. చూడు అతనికి వీడియో రికార్డ్ చేయి, అతను కూడా హెడ్ అని చెప్తా ఉన్నాడు.
తర్వాత నేను వీళ్ళతో కలిసి కొద్దిగా వీడియో రికార్డ్ చేసుకున్నాను. తర్వాత అందరినీ కలిసిన తర్వాత చెప్పాను, ఈ విధంగా నేను ఛానల్ రన్ చేస్తున్నా అంటే మంచిది రన్ చేయని చెప్పారు. తర్వాత చూడండి ఇక్కడ కనపడుతుండే మొత్తం వెహికల్స్ అన్నీ రిపేర్ కంప్లీట్ అయిపోయి బయట పెట్టిన కార్లు అండి. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఇక్కడ ఈ గ్యారేజ్ దగ్గరికి వచ్చి చేయించుకోవచ్చు అనమాట. గ్యారేజ్లు చూడడానికి అన్నీ ఒకటే విధంగానే కనపడతాయి. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు మొత్తం ఒకటే రకంగానే రేకుల షెడ్లన్నీ సెట్ చేశారు. చూడండి ఎలా కనపడుతున్నాయి, అన్నీ ఒకే విధంగానే కనపడుతున్నాయి కదా. దానిపైన చిన్న చిన్న బోర్డులు తగిలి తగిలిస్తారండి. దాని తర్వాత నేను ఒక షాప్కు వెళ్ళాల్సింది వేరే షాప్కి వెళ్ళానండి. ఫస్ట్లో వెళ్ళిన షాప్ అయితే ఆ షాప్ కాదని మా సార్కు ఫోన్ చేసి చెప్తే ఈ షాప్ కాదు నేను చెప్పింది, వేరే షాప్కి వెళ్ళని చెప్పాడు. తర్వాత నేను వేరే షాప్లో క్లియర్గా కార్లో ఏసీ అనేది కొద్దిగా పనిచేయట్లేదు, కొద్దిగా చూడండి అని ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. ఆ మ్యాగ్నెట్ అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తే తను వచ్చేసి చెప్పాడు, ఈ సిలిండర్లో కొద్దిగా లిక్విడ్ అనేది ఇంజెక్ట్ చేస్తాను, తర్వాత మీరు టూ డేస్ తర్వాత వన్ డే తర్వాత రండి, మళ్ళీ క్లియర్గా ఏం ప్రాబ్లం అనేది తెలుస్తుంది అని చెప్పారు. అలాగేమని నేను ఆ రోజు ఈవినింగ్ రిటర్న్ నా రూమ్కి అయితే బయలుదేరి వచ్చేటప్పుడు మొత్తం రికార్డ్ చేసుకుంటూ వచ్చేసాను. చూడండి మొత్తం అన్ని చోట్ల ఒకే విధంగా మనకు కనపడతాయి ఇక్కడ సౌదీ అరేబియాలో కార్ల షెడ్లు అన్నమాట. ఇవన్నీ చూడ్డానికి చాలా అందంగా కనపడతాయండి. ఇక్కడ వచ్చేసి ఫారెన్ కార్లు, మన ఇండియన్స్ కార్లు, ఇక్కడ సౌదీ అరేబియాలో స్విఫ్ట్ డిజైర్ కారు కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ మెయిన్గా వచ్చేసి జిఎంసి కార్లు అనేవి ఎక్కువగా వాడుతారండి. ఇక్కడ గ్యారేజ్ చూడండి, లోపల పక్క ఈ విధంగా కనపడుతుంది కదా. ఇక్కడ రైట్ సైడ్లో వన్ టూ త్రీ అని బ్లూ ఫోల్స్ మాదిరి కనపడుతున్నాయి కదా. ఆ ఫోల్స్ దగ్గర కార్లను పెట్టేసి ఏమైనా ట్రబుల్ ఉండేది, ఏదన్నా ఇంజిన్ దగ్గర ట్రబుల్ ఉన్నాయా లేదా కింద వీల్స్ దగ్గర ట్రబుల్ ఉన్నాయా అనేది కార్ అనేది పైకి లిఫ్ట్ చేసి లిఫ్ట్ ఆన్ చేస్తే పైకి వెళ్తుంది కారు. తర్వాత వాళ్ళు ప్రాబ్లాన్ని క్లియర్గా చూసి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూపిస్తారు కూడా. ఇదే అండి కార్ షెడ్. బయట పక్క ఈ విధంగా ఉంటుంది, లోపల అలా ఉంటుంది చూడండి. మొత్తం ఒకే విధంగానే ఇక్కడ కార్ల గ్యారేజ్లు అనేది వీళ్ళు సెట్ చేశారనమాట. ఇక్కడ అన్ని రకాలైన కార్లను రిపేరీ కూడా చేస్తారు. ఏదన్నా కార్లు అమ్మే ఉన్నా కానీ వీళ్ళు అమ్మిస్తారు, ప్లస్ కొంటారు కూడా. నా కార్ అయితే ఇలా లిఫ్ట్ చేసి పైన పెట్టేశారు. లెఫ్ట్ సైడ్ లో కనపడింది నా కారే. ఇక్కడ ఫ్రంట్ లో కనపడేది కస్టమర్ల కార్లు, వేరే వాళ్ళవి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సౌదీ అరేబియాలో కార్ల షెడ్లు ఉంటాయి. లోపల పక్క అయితే చాలా క్లీన్ గా నీట్ గా పెట్టుకున్నారు. ఇది వచ్చేసి స్పేర్ పార్ట్స్ అన్నమాట. ఈ స్పేర్ పార్ట్ల షాపులు కూడా ఒకటే లైన్ లో ఒకటే విధంగానే షాపులు అన్ని అయితే అన్ని మొత్తం కనబడతాయి. లోపల పక్క వచ్చేసి oil cans, radiator radiator oil plus spare parts, engine కు సంబంధించిన వస్తువులు మొత్తం ఏ టు జెడ్ దొరుకుతాయండి. దానికి ఆ గ్యారేజ్ దగ్గట్లోనే ఇది ఒక గ్యారేజ్ కు సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనం ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేది ప్లేస్, ఈ షాపుల పేర్లు అనేది కరెక్ట్ గుర్తు పెట్టుకోవాలా, ఇది ఒక్కటే ప్రాబ్లం. ఇదే అండి పూర్తి వీడియో. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపిస్తుందో కొద్దిగా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.